Hi friends, welcome to Gumagumalade vantalu. ఈరోజు మనం గోరుచిక్కుడు మసాలా కర్రీ చేసుకుందాం. ఇప్పుడు గోరుచిక్కుడు మసాలా కర్రీ చేసుకోవడానికి masla రెడీ చేసుకుందాం. మసాలాకు సంబంధించినవి ఎండు కొబ్బరి, పల్లీలు వేయించి పెట్టుకోవాలి, ఎల్లిపాయలు, ఇవన్నీ masla పట్టుకుందాం. చిక్కుడుకాయ, ఉల్లిగడ్డ, టమాటా, మిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలాకి ఇవన్నీ మిక్సీలో వేసేసుకొని పొడి చేసుకుందాం. చూడండి, ఇప్పుడు దీంట్లోకి ఈ మూడిట్లలోకి మనం కర్రీకి సరిపడా కారము, ఒక స్పూన్ కారము, ఒక స్పూను ఉప్పు, చిన్న స్పూను పసుపు, ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకుందాం. మనం పేస్ట్ లాగా పట్టేసుకుందాం. చూడండి, masla ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇందాక చూపించిన masla అంతా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ముట్టించి కుక్కర్ పెట్టేసుకోవాలి. ఈరోజు మనం గోరుచిక్కుడుకాయ కుక్కర్లో చేసుకుందాం. కుక్కర్ పెట్టేసి అందులో ఆయిల్ వేసి అది వేడయ్యాక దాంట్లో పచ్చిమిర్చి, ఫస్ట్ జీలకర్ర, ఆవాలు వేసుకుందాం. అవి కొంచెం చిటపట అన్నాక దాంట్లోకి పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి కొంచెం వేగాక ఉల్లిగడ్డలు వేసేసుకుందాం. ఉల్లిగడ్డలు వేసేసుకొని అవి కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఆనియన్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దాంట్లోకి మనం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది పచ్చివాసన వేయడానిక కొంచెం ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయింది కదా, ఇందులోకి మనం టమాటా వేసేసుకుందాం. టమాటా మొత్తం మెత్తగా ఉడికేలాగా ఉడికించుకోవాలండి. మెత్తగా కావాలి టమాటా మొత్తం, మంచిగా ఉడికిపోవాలి. చూడండి, టమాటా ఇలా ఉడికిపోయిందో, ఇలా ఉడికించుకోవాలి టమాటా మొత్తం. ఇప్పుడు దీంట్లో మనం తీసుకున్న గోరుచిక్కుడుకాయ ఉంది కదండి, చిన్న చిన్న ముక్కలుగా చేసి కడిగి పెట్టేసుకున్నాం కదా, దాన్ని దీంట్లో వేసేసుకుందాం.
దాంట్లో వేసేసుకొని కలుపుకోవాలండి. మొత్తం కలుపుకున్నాక ఒక 5 నిమిషాలు స్టవ్ చిన్నగా పెట్టి చిక్కుడుకాయ మొత్తం ఉడికించుకుందాం. మూత పెట్టేసి చిక్కుడుకాయ అంతా ఉడికిపోయింది. ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి చిక్కుడుకాయను. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అందులో మసాలాలో మనం ఒక స్పూన్ వేసాం కదా పసుపు, ఇప్పుడు దీంట్లో హాఫ్ స్పూన్ వేసుకుందాం. సగం స్పూన్ వేసాను పసుపు. మళ్ళీ దీంట్లో పసుపు వేసాను కదండి. ఇందాక మనం masla రెడీ చేసుకున్నాం కదా, masla అంతా మిక్సీ పట్టినాం కదా, అదంతా ఇప్పుడు దీంట్లోకి వేసేసుకుందాం. చూడండి, మొత్తం వేసేసుకొని కలుపుకోవాలి. 5 మినిట్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం. కలుపుకుంటే మంచి వాసన వస్తుందండి. masla వేసాం కదా, అది పల్లీలు, కొబ్బరి, ఎల్లిపాయలు, వాటి స్మెల్ సూపర్ వస్తుందండి. చూడండి ఎలా ఉడికిపోయిందో. ఇప్పుడు దీంట్లో మనం కర్రీ గ్రేవీ కోసం వాటర్ వేసేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ వేసేసుకోవాలి. మొత్తం కలుపుకున్నాక కుక్కర్ మూత పెట్టి 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్లు రావాలండి. వాటర్ వేసి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందాం. కుక్కర్ మూత పెట్టేసుకొని 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. స్టవ్ చిన్నగా పెట్టేసి 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. పెట్టేశాను. 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుందాం. 3 విజిల్లు వచ్చి ఆవిరంతా పోయినాక మూత తీసి మన దీంట్లో లాస్ట్గా గరం masla, ధనియాల పొడి వేసుకోవాలండి. గరం masla, ధనియాల పొడి, చివరిగా కొత్తిమీర వేసి కలుపుకొని చూడండి గ్రేవీగా కర్రీ ఎంత బాగుందో. చిక్కుడుకాయ కూడా 3 విజిల్లు పెట్టాం కదా, ఉడికిపోయింది మంచిగా. 3 విజిల్లు వచ్చే వరకు ఉంచి తర్వాత masla వేసుకొని కొత్తిమీర వేసుకొని రెడీ అయిపోయిందండి గోరుచిక్కుడుకాయ మసాలా కర్రీ రెడీ.